వెంకటార్యతనయం తత్పాదకమలాశ్రయం వాదూలార్ణవపూర్ణేందుం రామానుజగురుం భజే. శ్రీమతే రామానుజాయ నమః. అందరికీ నమస్కారం. బ్రహ్మోత్సవాలు జరుగుతాయి ఇక్కడ. దేవాదిరాజన్, పేరరుళాళన్, వరదరాజన్ అని పేరు కొనేసిన ఎంబెరుమానికి ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. మొదటి రోజు సాయంకాలం సింహవాహనత్లో ఎంబెరుమాన్, దేవాదిరాజన్, వరదరాజన్ అక్కడ ఊర్గోళం వస్తారు. వరదరాజనుడు అరుళిచ్చయల్ పిత్తుడు అంటారు. అంటే ఏంటంటే పిచ్చు. ఏమి, ఎక్కడ పిచ్చు ఎంబెరుమానికి, దేవాదిరాజునికి, వరదరాజునికి, నారాయణుడికి ఎక్కడ పిచ్చంటే ప్రబంధాల మీద పిచ్చు. అందుకోసమే గుడిలో చూడండి, ఎక్కడ చూస్తే మొద్దుకు దివ్య ప్రబంధ గోష్ఠి వెళ్తుంది, తర్వాత ఎంబెరుమాన్ ప్రభ వస్తారు, వెనకాల సంస్కృత వేదం వస్తుంది. ఆ ప్రబంధంలో పెరియాళ్వార్ ఒక పాసురం పెట్టారు. ఏం పాసురం అంటే, ఎన్ తొండవాయ్ సింగం వావెండ్రెడుత్తుకొండు. అలాగే ఎంబెరుమాన్ ఎలా ఉన్నారంటే, ఇంకా ఎంబెరుమాన్ చూస్తే అంత రెడ్ కలర్లో, పెదవులలో ఎరుపు రంగు ఉందంట. అదే ఈ పాసురంలో పెరియాళ్వార్ చెప్తారు. అలా ఉందిన నారాయణుడే, కృష్ణుడే రా అంటారు. సింహం అంటారు. భట్టర్ చెప్తారు, సింగ కురుగు అంటారు. అంటే ఏమి? సింహ వాహనతులో ఎంబెరుమానే సింహం. ఆ సింహం సింహ వాహనతులో వస్తుంది. ఇప్పుడు చూడండి, ఆ ఆండాలు ఏం చెప్పారంటే, తూర్వేల్ కొడుంతొழிలన్ నందగోపన్ కుమరన్ ఏరార్ந்த కన్ని యశోద ఇళంజింగం అంటారు. ఇళంజింగం అంటారు ఎంబెరుమాని. సింహ పిల్ల అంటారు. ఒక పాసురం మారిమలై ముళంజిల్ పాసురంలో ఆండాలు ఎలా చెప్పారంటే, ఆ సింహం ఎలా వస్తుంది? అప్పుడు మారికాలం వచ్చిందో, వర్షం రోజు వచ్చిందో, అప్పుడు నిద్రపోయింది. నిద్రపోయిన తర్వాత చూస్తుంది, నేను వెళ్తాను అని. అప్పుడు ఏం చేస్తుందంట, అంత భయంకరంగా వస్తుంది అని ఆండాలు చెప్పారు. ఎందుకు వస్తారు అంటే ఆండాలు చెప్పారు, నాకు ఇక్కడ వరం ఇవ్వద్దు, మీరు ఏం చెయ్యాలంటే సింహాసనత్తులో వెళ్ళేసి అక్కడ కూర్చొని, అది కూడా నేను అడగను, ఏమి చేస్తారంటే నువ్వే నాకేమి కావాలో ఇవ్వాలి అని ఆ నారాయణుడి దగ్గర, ఎంబెరుమాన్ కృష్ణుడి దగ్గర చెప్తారు ఆండాల్ నాచియార్.
అలాగే ఇక్కడ దేవాదిరాజన్ చూడండి, వరం తదా ఇది వరదః అంటారు. వరం ఇవ్వడానికే ఇక్కడ ఉన్నారనమాట. అందుకోసమే వాళ్ళ నేమ్ ఎంత పేరంటే వరదరాజన్. రాజా ఎదులు రాజా, వరం ఇవ్వడానికి రాజా అవును. అలాగ ఉండిన వరదరాజుడు సింహవాహనతలో వచ్చేసి, సింహం అలాగా వచ్చేసి ఏం చేస్తారు? మీకు వరం ఇవ్వడానికే వస్తారు. సింహవాహనంలో ఎందుకు వస్తారు? వరం ఇవ్వడానికే వస్తారు. ఆచార్య స్వామి మణవాళ మామునిகள் ఉన్నారు. ఆ మణవాళ మామునిகள் దేవరాజుల గురించి, దేవరా ఎంబెరుమాన్ దేవాదిరాజుని గురించి అక్కడ పాసురం పెట్టారు. ఏం పాసురం అంటే, అత్యావి సర్వభూతానాం అభీష్ట ఫలదాయినే ప్రణతార్తి హరాయాస్తు ప్రభవే మమ మంగళం అంటారు. ఏమి దేవాదిరాజన్ వరదరాజన్ దేవ పెరుమాళ్ళు ఏం చేస్తారు తెలుసా? వచ్చేసి అన్ని ఈ లోకంలో ఉన్న అన్ని జీవరాశి ఉన్నాయి కదా, అందరికీ ఏం చేస్తారంటే ఫలాలు ఇస్తారు, వరం ఇస్తున్నారు. అందుకోసమే వాళ్ళు వరదరాజన్. అంతకాని ఇంకా చూస్తే మన అనిష్ట ఏమేమి మన దగ్గర ఉండకూడదో అది అన్ని కూడా భస్మం చేసేస్తారు. రెండు చేస్తారు, ఒకటి ఫలాలు ఇస్తారు, ఇంకొకటి మా దగ్గర ఏమి ఉండకూడదో అదే భస్మం చేసేస్తారు. అంత చాలా వరం ఇవ్వడానికే మీరు అడగండి అడగపోయండి, వరం తప్పకుండా ఇస్తారు వరదరాజుడు. అదే ఈరోజు సింహ వాహనతలు చూస్తే వరం ఇవ్వడానికే నేను వస్తాను, నువ్వు కూడా రాకూడదు, నేనే వచ్చేసి ఇస్తాను అనేగా చెప్పేసి అక్కడ వస్తున్నారు. ఇక్కడ వచ్చేసి వాళ్ళు ఎప్పుడు నేత, నేత అంటే తలైవర్ అంటారు, అదే సింహం అంటారు. దేవ పెరుమాళ్ ఒక్కడికే సింహం అంటారండి. సింహం అంటే ఏమి? ఇవి కూడా చూడండి, ఇక్కడ లోకంలో ఏం చెప్తారు? వనరాజా అంటారు. ఎవరు వనరాజా? సింహమే కదా. మీకు పులి చెప్తారా వనరాజా అని? చెప్పలేదు. ఎందుకంటే గుణాలు, అది ఒక పర్సన్ చెప్పలేదు సింహం అంటే. సింహం అంటే గుణాలు. ఏమి గుణాలు ఉంది సింహం దగ్గర? ఏమి గుణాలు ఉంది చూస్తే చూడండి, అక్కడ పులి వస్తే పులికి బాగానే బలం, ధైర్యం ఉంది, బలం ఉంది, స్పీడ్ ఎంత వేగ తేజస్గా వెళ్తుంది, ఇదన్నీ ఉన్నాయి. చూస్తే గుణాలు ఉన్నాయా? చూడండి, పులి అక్కడ ఏమైనా తినడానికి దొరుకుతుందంటే రేపు కావాలని అక్కడ పెట్టేస్తుంది. మనం ఎలాగా ఫ్రిడ్జ్లో పెడతాం కదా, అలాగే పెట్టేస్తుంది. సింహం అలా పెట్టదు. ఏమైనా దొరికితే ఏం చేస్తుంది? అందరికీ ఇవ్వుతుంది. తర్వాత పరివారంకి ఇచ్చిన తర్వాత కూడా ఇంకా అక్కడ ఏమేమి జంతువులు ఉన్నాయో వాళ్ళకి ఇస్తుంది. రేపు ఏం చేయాలి? రేపు గురించి నేను ఎందుకండి చింత చెయ్యాలి? నేను రాజా, రాజా చింత చేయకూడదు కదా, నేను చెయ్యను, రేపు నాకు ఉంటుంది, తప్పకుండా ఉంటుంది. ఎంత విశ్వాసం, ఎంత గుణాలు అందరికీ ఇవ్వడానికి. అలాగే ఇక్కడ దేవాది దేవన్ వరదరాజన్ సింహవాహనతులు వచ్చేసి మన అందరికి వరం ఇవ్వడానికే వస్తున్నారు. అదే సింహవాహనం. ఆ సింహవాహనంలో మనం కూడా దర్శనం చేసేసి ఎంబెరుమాన్ కటాక్షం, పరిపూర్ణ కటాక్షం తీసుకోవాలి. ఎంబెరుమాన్ ఎందుకోసం వస్తారు? దేవాదిరాజన్ సింహవాహనంలో వస్తున్నప్పుడే మనం వరం ఇవ్వడానికే వస్తారు అని మనం అనుకోవాలి. మనం అది తెలియజేసుకోవాలి మన కోసం. అందుకోసమే ఎంబెరుమాన్ వస్తున్నారు. ఇంకా ఆ వాహనం ఏమేమి ఉందో తర్వాత చూస్తాం. శ్రీమతే రామానుజాయ నమః.